అయ్యో తెచ్చిన పుష్పములో రామ రామ, అయ్యో మీరన్న ఎల్లవట్టే రామ రామ, అయ్యో మీరన్న ఎల్లవట్టే రామ రామ, అయ్యో మంగళారతి నింపబట్టే రామ రామ. అయ్యా జంగమయ్యా పటరాదు అయ్యా భిక్షములు పటరా.
పేదవారి భిక్షం.
అటువంటి యొక్క దేవతంగమయం చేస్తూ ఉన్నాడైనా అటువంటి యొక్క బాలభక్తి కలుగుతానని చెప్పి మాటల మంతలో మరి ఎట్లా చదివినాడా? ఆ యొక్క జంగమయ్య మహిమ చేత అటువంటి యొక్క పట్టిన జోలకైనా ఏనాడు సిల్లు పడ్డదో ఆ యొక్క సిల్లు పడ్డ భిక్షాన్ని కళ్ళ చూసింది అడవిలో నీలమ్మదేవి కనుక ఏమంటా ఉన్నది? ఓ రామ రామ.
రామ రామ. ఏం కాదు నప్పి.
అటువంటి యొక్క నేల మీద పడ్డ భిక్షాన్ని ఏనాడు జోల లోపల పోసిందో అటువంటి యొక్క దేవా జంగమయ్య మెచ్చినానే ఆడి బాల రామ రామ.
అయ్యో ఏమయ్యా జంగమయ్యా అయ్యో ఏమయ్యా జంగమయ్యా అయ్యా జంగమయ్యా మెచ్చిన మెచ్చిన అంటున్నావు, మెచ్చా ఇచ్చినవయ్యా జంగమయ్యా. ఓ జంగమయ్య నిన్ను చూద్దామంటే తాత తాత ఉన్నావు, కన్న తండ్రి ఉన్నావు జంగమయ్యా.
కోరుకోవే ఆడిబాల ఆడిబాల
ఆడిబాల ఆడిబాల కొడుకులాది పాలమయ్యా ఆడిబాల నువ్వు ఆడుకో ఆడిబాల ఆడిబాల ఆడిబిడ్డల పాలమమ్మ ఆడిబాల అయ్యేమే ఆడిబాల కోరికేమే ఆడిబాల కొడుకుల పొలము ఆడుకో ఆడిబాల ఆడిబిడ్డల పొలము నీకు కొడుకు కొమ్మ లేకపాయే ఆడిబాల ఆ బిడ్డ బాబ లేకపాయే ఆడిబాల.
కోరుకోవే.
అయ్యా జంగమయ్యా నన్ను మెచ్చిన మెచ్చిన అని చెప్పి నాకు మెచ్చి ఏమిస్తున్నావు జంగమయ్యా? సంతాన ఫలం ఇస్తా అంటున్నావా?
ఇస్తా ఇస్తా ఇస్తా.
ఇస్తావా అయ్యా? నిన్ను చూద్దామంటే నమ్మస్తలేదు జంగమయ్యా.
అదే
భూములు తిరిగేటి బుడగ జంగములు, రాజ్యాలు తిరిగేటి రంకు జంగములట. ఏ కామిన మోమిన తోలి నన్ను మలుపుకపోవాలని చూస్తున్నావు కావచ్చు జంగమయ్య. మంచిగా నా ఒలుపు నా వయ్యారం నువ్వు చూసి నీ ఎంబడ దొరకపోదామని చూస్తున్నావు నాకు తెలిసే.
అయితే
ఏమంటే బ్రాహ్మ, నీయాసం అంటే ఆడవాళ్ళు ఉన్నారు, నాకు బిడ్డలు ఉన్నారు, కొడుకులు ఉన్నారు, మనవరాళ్ళు ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు.
వాళ్ళు ఓన్లీ మరికోసం.
నేను అటువంటి జంగమైన కాదు, జంగమైన కాదు, నేను అటువంటి జంగమైన కాదు.
అయ్యా మీరు అసలు వాళ్ళు కాదంటావా?
ఎటువంటి సర్టిఫికేట్ ఉందా?
అమ్మా వెయ్యమంటే ఇప్పుడు వేస్తా, లేదంటే వెళ్ళిపోతా చెప్పు.
అయ్యా జంగమయ్యా, నాకు ఎంతో ధనము ధాన్యం ఎంతో ఉన్నది కానీ నాకు సంతాన ఫలం కావాలి నాకు అయ్యా జంగమయ్య.
పోతున్నా మరి.
అందుకోసమే కదా జంగమయ్యా నేను కోరుకునేది, నాకు సంతాన ఫలం కావాలి కావాలి.
ఆహా, సంతాన పనులు కావాలంటే నువ్వు రెండు అష్టపాదాలు దగ్గర పెట్టి, కాకోల కన్ను మురిచి, పిట్టోల నోరు తెరిచి, అంగిల లోపల ఫలమేస్తా అట్లా తెరిస్తే.
ఓకే. ఓకే జంగమయ్యా, నువ్వు చెప్పినట్టు అదే చేస్తున్నావు కదా.
వారే గిట్లనే ఒకవేళ చింత చెట్టు కింద కథ చెప్తున్నావురా. కాకోలే కళ్ళు పోయి ఉన్నారు, పిట్టోళ్ళ నోరు తెరవన్నారు. ఇక నేనేం చేసిన, కాకోలే కళ్ళు మూసిన చింత చెట్టు కింద, పిట్టోళ్ళ నోరు తెరిచిన, మీకెళ్ళి కొంగ నోట్లో పెట్టింది.
నువ్వేం చేసినావు? కొంగ నోట పెట్టిందా?
వారి గుట్కల మింగినాయి. ఏం చేస్తావు?
అయ్యా జంగమయ్యా, మీరు చెప్పిన ప్రకారంగా
అరే భూములు తిరిగేటి బుడే జంగాలు, బుడే జంగాలు, భూములు తిరిగేటి బుడే జంగాలు, బుడే జంగాలు, రాజాలు తిరిగేటి రంగు జంగాలు, రంగు జంగాలు. జంగం వల్ల మాట నిలవే మూట, నిలవే మూట, జంగం వల్ల మాట నిలవే మూట, నిలవడ మూట. అడిగల్ల మందోలు మీరు వస్తారు, మీరు వస్తారు, అడిగుల్ల మందోలు మీరు వస్తారు, మీరు వస్తారు.
వస్తారు మీరు వస్తారు. అయ్యా జంగమయ్యా, మిమ్మల్ని నమ్మిన జంగమయ్యా, నువ్వు నా తండ్రి లెక్కున్నావు, నా తాత లెక్కున్నావు జంగమయ్యా. నువ్వు ఏదిచ్చినా నేను తీసుకుంటా జంగమయ్యా. జంగమయ్య నేను వస్తావంటేనేమో ఎడమొక్క జోలు ఉన్నది, కుడికొక్క జోల ఉన్నది. ఏడా గనకనేమి ఊపి రుద్రాక్ష పేరు మెడలేసుకున్నావు, గంపంత గంట పట్టుకున్నావు, గుమ్మంత శంకు పలుకున్నావు జంగమయ్యా.
పంకు పంకు.
అలకల కట్టారు ఉన్నది, ములకలాని చెక్కు ఉన్నది, మూడు గొమ్మల దూరం ముప్పాపు గంట ఉన్నది. జంగమయ్య నువ్వు ఏది ఇచ్చినా తీసుకుంటావో జంగమయ్యా. నువ్వు సంతాన ఫలం ఇయ్యరాలయ్యా ఇయ్యాలయ్యా. అయ్యా జంగమయ్యా, సంతాన ఫలం ఇయ్యరాదయ్యా జంగమయ్యా.
అమ్మా అడిబాల, ఇన్ని రోజులు లేక నువ్వు కొడుకులు లేక బహు కష్టపడ్డావు. నీకు సంతాన ఫలం ఒకటి ఉన్నది మా దగ్గర. నేను వేస్తా ఫలము, నాభి దాకా నడిచిపోద్ది.
ఓకే.
ఫలము వేసుకో అమ్మా.
ఓకే జంగమయ్యా.
నీకు నచ్చిందా?
ఏమయ్యా జంగమయ్యా జంగ, ఏమయ్యా జంగమయ్యా జంగ,
ఫలమే.
అయ్యా జంగమయ్య నువ్వు ఇచ్చిన ఫలము తీపి గల్ల తీపి లవ్ తీపి ఉన్నది జంగమయ్యా. ఓ జంగమయ్య ఒక్కటి అరిపోతలేదు జంగమయ్యా, నా పికవల మందు లంగులి అటవేని.
నాకు ఇంకొక అప్పయ్యా జంగమయ్యా,
అవునే, ఇంకోటి అప్పి అంటే నేను 10 రూపాయలు 20 రూపాయలు ఇంకోటి అప్పించడానికి.
ఇంకొక అయ్యా జంగమయ్యా, నాకు ఇంకొక ఫలం ఇయ్యరా అంటున్నా జంగమయ్య.
పొలం పొలం
అట్లా అడుగు అడుగు అడుగు.
అయ్యో ఏమయ్యా జంగమయ్యా జంగమయ్యా, ఏమయ్యా జంగమయ్యా జంగమయ్య, నాకు ఇంకొక ఫలమయ్యా జంగమయ్యా. అయ్యా జంగమయ్యా ఇంకొక ఫలమియ్యరాదయ్యా.
ఇంకొక పొలమా? ఇంకా పొలం లేదు, ఇక పొలం అయిపోయింది, ఎప్పుడే అప్పుడే వేసేసిన.
ఏనాడు కనుక బోలా శంకరుడు అరుగురు మరి లోగిల లోపల ఏనాడు కనుక నీలమ్మ సంగతి మరి ఎట్లా ఉన్నదమ్మా? చలో
చలో అయ్యో దేవా రాజో నందాన, అయ్యో దేవా రాజో నందాన, ఆడి పిల్లలు చూడాలరాయ లోగిల లోపల ఏమంటున్నది? లోగిల లోపల ఏమంటున్నది? ఒక్క గడియారు ఎల్లా ఒకటేను, రెండో గడియారు ఎల్లా ఒకటేను, రెండు రెండు మూడో గడియాలు, రెండు రెండు నాలుగో గడియాలు, నాలుగో గడియాలు ఎల్లా ఒకటేను, నలుగురు మూడో ఏడో గడియాలు, ఏడో గడియాలు ఎల్లా ఒకటేను. అమ్మవరాము నీలమ్మగారు, అమ్మవారు నీలమ్మతేనా, అమ్మవారు నీలమ్మతేనా.
అయ్యో దేవమ్మ రాజా,
లోగిల లోపల ఏమంటున్నది? ఏమి
8 గడియాలు నిండుతున్నాయి, 9 గడియాలు నిండుతున్నాయి, ప్రేమాకులాలు పిండాలు కూడే కళ్ళాలు వెలిగిపోతున్నాయి.
నిండుతున్నాయి,
అయ్యో పసుపత పట్టాలు అయితా ఉన్నాయి, బలంత రూపంలో అయితా
ఉన్నది, ఉన్నది,
బలంత రూపంలో అయితా
ఉన్నది.
కూసుంటే తల్లికి నిలబడరాలే, కూసుంటే తల్లికి నిలబడరాలే, నిలబడల తల్లికి కూసుండరాలే.
అమ్మా దాసిలాలా,
సంపద కల పాలన అయితా ఉన్నది.
దాసిలాల విలువ.
కాలు ఎదురు సన్నమయ్యాను, కడుపు కూడా దొడ్డ అవుతున్నాయి, కడుపు కూడా పెద్ద అయ్యాను. ఏనాడు కనుక నీలమ్మ కనుకనేమి పసుపంత బట్ట అవుతుంది, బాలంత రూపమైతున్నది. కూసుంటే తల్లికి నిలబడత్తలేదు, నిలబడితే తల్లికి కూసుంటే అత్తలేదమ్మా. కడుపు పెద్దగా అయితే ఉన్నది, కాలు సన్నం అయితే ఉన్నది. ఓ దాసి బిడ్డలారా ఎక్కడ వేయండి?
అమ్మమ్మలాలా ఓయమ్మలాలా ఇగలేని అమ్మలాలా అమ్మలాలా ఓయమ్మలాలా ఇగలేని అమ్మలాలా.
ఎంత రంగుల బిడ్డ ఓయమ్మలాలి,
అమ్మలాలి.
ఎంత రంగుల పిండమమ్మా, ఏ రంగు వస్తలే గుమ్మ.
ఎంత రంగుల పిండమమ్మా మా అమ్మ ఎదరొమ్ముకెక్కనే కొమ్మ మా అమ్మ. అయ్యో దూలవాడం చూడరమ్మా దూలవాడ సాడయ్యారమ్మా.
హాయ్ ఫ్రెండ్స్, మేము చేసిన ఈ చిన్న ప్రయత్నం కనుక మీకు నచ్చినట్టయితే
Sri Srini Vlogs YouTube ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి, కామెంట్ చేయండి,
షేర్ చేయండి,
గంట కొట్టడం మర్చిపోకు.